ఆమె కదా. ఇగో మీ అందరి పేర్లు చెప్పాలి. మీ నీ పేరేంటి? బాలాజీ. స్కూల్కి వెళ్తున్నావా లేదా? ఏ క్లాసు? ఆయమ్మ బడికి వెళ్తున్నావా?
అటు అటు పరిగెత్తు
బాగా చదువుకో.
అత్తయ్య నువ్వు పక్కరా,
నీ పేరు చెప్పు.
మీరు అక్కడ
నీ పేరు
వద్దు.
నీ పేరేంటమ్మా? పేరు పేరు నీ పేరు చెప్పు.
నా పేరు గాయత్రి.
నువ్వు అంగన్వాడీ బడేనా? నీకు ఆధార్ కార్డు లేదా? ఆధార్ కార్డు లేని వాళ్ళ అమ్మాళ్ళు ఎవరమ్మా ఒకసారి రండి. నీ పేరేంటి? అంజిబాబు. నువ్వు పిండి బడేనా? అరే స్కూల్లో పిండి బడి స్కూల్లో ఏమిస్తారు మీకు? నువ్వు వాళ్ళమ్మవా? మాట్లాడుతా ఉన్నా. అంకప్రియ నీ పేరు? దా. నీ పేరు చెప్పు. హర్ష. స్కూల్కి వెళ్ళట్లే నువ్వు కూడా? ఏ స్కూలు? ఎన్ని చదువుకుంటున్నావు? ఏ క్లాసు? Good boy. ఇంకా నీ పేరు చెప్పు. శ్రీనిధి. నువ్వు స్కూల్కి వెళ్తున్నావు కదా, ఏ క్లాసు? Very good. నీ పేరు ఏంటమ్మా? ఏం పేరు నీ పేరు? మాట్లాడలేవా నువ్వు? నీకు మాటలు చెప్పడం వచ్చా? వచ్చా రావా? ఈ అమ్మాయికి మాటలు రావా?
వస్తాయండి.
పేరు చెప్పు.
పేరు ఇంకా తెలీదు, రాదంట.
తెలీదా? పట్టుకో.
వచ్చిరాని మాటలు.
తిను.
వచ్చిరాని మాటల ఆ పిల్ల ఎవరు?
నీ పేరేంటి?
మా పిల్ల కంచి తినేస్తుందంటున్నాను.
నీ పేరు
నేనంటే పిల్లన ప్యాకి
నీ పేరు చెప్పు.
అబ్బో సరేలే.
చెప్పు. రిషితానా నీ పేరు? మీ అక్కేది?
మెలకుందబ్బా,
అక్కేది? మీ అక్కేది?
అమ్మో.
రిషిత, మీ అక్కేది?
గొల్లకెళ్ళి
మీ అక్క లేదా? ఇదిగో
మౌనం పోతున్నారేంట్రా?
మా అమ్మ రండి, మీరు కూడా ఇస్తా. ఆ వద్దులే, మీరే కూర్చోండి.
ఆ పేరు అడిగితే మేడం గారు చెప్పలేదు, తీసి అమ్మా అన్నమాట వచ్చింది.
ఏముంది, ఏమీ లేదు.
Thank you. బాగున్నా అమ్మా, మీరు బాగున్నారు అందరూ?
వెళ్తున్నా వెళ్తున్నా.
మా అమ్మని కాకెట్టమ్మా.
ముసలం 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 చూడలేదంట ఇక్కడ కదా మాకు అప్పుడే.
అట్లాగే.
ఓ అచ్చా, ఇప్పుడు దాకా మాట్లాడిన మర్చిపోయింది.
నేను మా ముసమ్మ రమ్మన్నా.
ఎల్మాగని ఒకసారి ఫోటో దిగు.
మా మా అమ్మని కాకెట్టు. మా అమ్మ రమ్మన్నా, నేను చెంచు బొమ్మ చెప్పమన్నా.
బాగున్నానమ్మా, మీరు బాగున్నారు? అయ్యో పట్టండి.
ఆయన ఊరెళ్ళాడంట, మర్చిపోయి పేరు పెడుతున్నాను తెచ్చారు.
ఏంటి వచ్చారు?
ఇంటికాడ ఉన్నావు.
అమ్మ, అనకాపల్లి వాళ్ళ అన్న ఎవరు? ఏమ్మా, ఏంటో పాపకి ఎందుకు ఆధార్ కార్డు రాలేదు? మరి ఎట్లా చదువుకోవడం కూడా లేదుగా అమ్మాయి.
పంచిందా?
ఏం పేరు నాన్న?
అయితే మేడం, బేబీ ఏమో ఇంటికాడ పుట్టింది ఆ పాపకే.
అమ్మ, నేను మీకు ఒకటైతే హెల్ప్ చేయగలుగుతాను. ఈ పిల్లలు ఎవరెవరికైతే మీరు ఎంత కొట్టుకున్నా వీళ్ళకి ఆధార్ కార్డు రాదు. ఆధార్ ఉంటేనే రేషన్లో ఎక్కించుకుంటారు. రేషన్లో ఎక్కించుకున్న తర్వాత ఇక పై అన్నీ చేసుకోవడానికి అవుద్ది. పిల్లలందరికీ మా అనాథాశ్రమం పేరుతో ఆధార్ కార్డులు ఇప్పిస్తా ముందు ప్రస్తుతానికి. అవి ఏం చేస్తారు ఒక సంవత్సరం ఇచ్చేయండి నాన్న నాకు అది.
ఫోన్ తీసుకున్నా, తీసుకో అమ్ములు.
మళ్ళీ
ఆ అమ్ములు అంటే తీసుకోక ఇంకేం చేసి
తీసుకోరా చేజాపు.
మహేష్ పిలువు.
ఆ పేరు అడిగితే మేడం గారు చెప్పలేదు, తీసి అమ్మా అన్నమాట.